సంవత్సరం పొడవునా ఈ దేవాలయం నీటిలో ఉంటుంది. పరశురాముడు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చెప్తారు. మూడు వేల సంవత్సరాల క్రితం నాటిది ఇది. ఈ ప్లాంటేషన్లో ఆయుర్వేద కేంద్రాల మధ్య ఇది ఉంది. నీర్ పుత్తూర్ మహాదేవ్ దేవాలయం కేరళ రాష్ట్రంలో మల్లపురం జిల్లా పుత్తూరు గ్రామంలో ఇది ఉంది. ఈ దేవాలయంలోని శివలింగం స్వయంగా వెలసింది. నీర్ పుత్తూరప్పన్ అని శివుడిని ఇక్కడ పిలుస్తారు. శివలింగం చుట్టూ నీరు నిరంతరం ఉంటుంది. ఎండాకాలంలో మాత్రమే నీరు కొంచెం ఈ ఆలయం చుట్టూ తగ్గుతుంది. ఈ సమయంలో మాత్రమే ఈ దేవాలయాన్ని భక్తులు దర్శిస్తారు. మహాశివరాత్రి రోజున రాత్రంతా భజనలు పూజలు చేయటానికి మన దేశం నుండి భక్తులు ఈ దేవాలయానికి వస్తారు. ఆలయం మొత్తం నీరు ఎలా ఉంటుందనే రహస్యం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. భక్తులు దీన్ని దైవిక శక్తిగా గంగమ్మనే శివలింగం చుట్టూ నిరంతరం ఉంటుందని నమ్ముతారు. ఈ దేవాలయంలో ప్రదక్షిణ చేయటానికి వీలుండదు. పట్టుపుర అనే ప్రత్యేక స్థలం నుండి శివలింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది మలబార్ దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడి నీరు ఆరోగ్యానికి చాలా మంచిది. ఆలయ మూర్తితో పాటు వాతావరణం కూడా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. భక్తులు ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు తీవ్రంగా ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు.